మామ గిటు సార్ చూస్తారా? ఇది
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
ఒక్కొక్కరు రండి, ఒక్కొక్కరు తీసుకోర్రి. ఎందుకు అంత ముసురుడు అంత?
బస్ ఏమన్నా పూలు?
లేదురా మరి. మీరు జోలు రావద్దు, అడ్డే పోవాలా.
అన్న మీరు కూడా కొంచెం వెనక,
ఈ పక్క రాని.
మీ అధ్యక్షురాలు కూడా ఇవ్వండి.
కొట్టు పెద్దలు కొట్టు, చిన్న కొట్టు.
మరి డి సాబ్ కదా నేను చేయను ఇన్స్పెక్టర్. అయిపోయింది అయిపోయింది
కొంచెం వెనక జరగండి బ్రదర్స్ ప్లీజ్.
సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
ఇప్పుడే నరు ముందుగాలైతే పనులు పూర్తి చేద్దాం. మంచిదే, చాలు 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 ఐదు సార్లు
పోయి.
ఏర్పడే వివాదాలను శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించడం అనే ప్రపంచ సూత్రానికి నా నమ్మకాన్ని ప్రకటిస్తున్నాను. మరియు మరియు దేశ సమగ్రత మరియు సమగ్రతకు పెరిగిన ప్రమాదాన్ని చూస్తూ నేను నా పొరుగు ప్రాంతంలో లేదా భారతదేశంలోని ఏదైనా ఇతర.
మాట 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 వస్తా సాయంత్రం దూరం పోయి చేద్దాం. ఇంకేమన్నా పోయి అట్లండి. ఎవరైనా అంబేద్కర్ సంఘం అధ్యక్షులు
శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామని సారు మాకు కృషి చేసినందుకు అయింది. మీకు భూమి ఉందా అని అడిగితే సార్ ఉందని చెప్పినాం. సారు అయిన వెంటనే మాకు మీకు శాంక్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, మండల నాయకులు.
సమస్యలను ఎదుర్కొంటూ వెళ్ళినాం. ఇప్పుడంటే ఇంటికొక బండి ఇట్లా ఉన్నది, కానీ మా తాతలు తండ్రులప్పుడు అప్పుడు రోడ్లు కరెక్ట్ లేవు, చాలా సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ ఇటువంటి సమస్యలను మేము దృష్టిలో పెట్టుకొని సారు మనకు MLA అయిన తర్వాత పల్లె నిద్రకు కార్యక్రమానికి రావడం జరిగింది. అప్పుడు ఇంద్రనగర్ నుండి అందరం కూడా ఐకమత్యంగా సారుకు కలిసి, సార్ మాకు సపరేట్ గ్రామ పంచాయతీ కావాలి, మేము చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం, మాకు ఇప్పటి వరకు ఏ రకంగా కూడా మాకు విలేజ్ నుండి అక్కడికి ఇక్కడికి రాకపోకల ద్వారా మాకు సమస్యలు ఉన్నాయి, కాబట్టి మా గ్రామ పంచాయతీ మాకు చేసి మమ్మల్ని ఆదుకోండి అని పల్లె నిద్ర కార్యక్రమంలో రావడంతో సారు అదే రోజు మాట ఇచ్చి ఇచ్చిన మాటను తప్పకుండా వెంటనే ప్రభుత్వాలు ఏవైనప్పటికీ సారు ఆ మాటను నెరవేర్చుకున్నందుకు, మా కోరికలను నెరవేర్చినందుకు సారుకు రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. మరియు గ్రామ పంచాయతీ అయినాక మేము కొందరం కలిసి సార్ దగ్గరికి వెళ్ళినాం. సార్ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ అయింది ఓకే, కానీ మాకు భవనాలు లేవు, మాకు ఆ రకంగా కూడా మమ్మల్ని ఆదుకోండి అని మేము సార్కు విన్నవించుకోవడంతో గ్రామ పంచాయతీ ఇరవై లక్షల శాంక్షన్ మీకు చేస్తాను, ఎక్కడనైనా భూమి ఉన్నదా చెప్పండి అని అనడంతో మేము ఎక్కడికి ఎవరిని అడిగినా కానీ ఇప్పుడు ఈ ఇంత స్పాట్ల పరి అదే డబ్బులు ఇచ్చే పరిస్థితులు ఎవరు లేరు కాబట్టి.
కాపాడుకోవాలి. మన లోపల కూడా ఏదున్నా కానీ రాజ్యాంగానికి బద్దులమై ఉండి మనం పనులు చేసుకోవాలి. ఇక ఈ పని చేస్తున్నామంటే కూడా రాజ్యాంగబద్ధంగా చేయడమే. అట్లాంటి రాజ్యాంగాన్ని రచించి మనకి ఇచ్చేది బిఆర్ అంబేద్కర్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, వాళ్ళ టీం అంతా కూడా, బిఎన్ రాయ్ గారు, వాళ్ళ ఒక టీమ్గా అప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్న సందర్భంలో మనకు అందించిన దినము. మరి మన యువత కూడా ఇవాళ చాలా కొన్ని మనకు తెలుసు, ఈ గంజాయి ఇట్లాంటి చెడ్డలు అట్లు అవుతున్నాయి. బిడ్డలు ఖచ్చితంగా వాటిలో మాత్రం ఎక్కడ కూడా మన పిల్లలను ఆ గంజాయి గూడెంబాదికి పోనీయద్దు మూలలు కూడా. నేనైతే మా నాయకులు అని చెప్తానంటే నేను ఇడిపించలేను, నేను ఇడిపియా కూడా. ఓ నాయకుడు ఇడిపించినందుకు ఎస్ఐ సస్పెండ్ అయినంత పని సార్ అప్పుడు నేనైతే. కాబట్టి మన యువత బాగా చదువుకున్న పిల్లలు ఉన్న గ్రామం ఇది. దళిత పిల్లలు ఎక్కువ చదువుకున్నారు ఇక్కడ అంటే మన నర్సింహపల్లిలో చాలా మంది ఉద్యోగస్తున్నారు, పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు. వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మన యువత కూడా బాగా చదువుకొని పైకి రావాలి. ఆ విద్య కోసం నా వంతుగా అన్ని రకాలుగా మీకు సహకరిస్తా. JAGTIAL మహిళా డిగ్రీ కళాశాలకు ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. నవోదయ కాలేజ్ వచ్చింది. మన జిల్లాకే ఫస్ట్, మన నియోజకవర్గానికే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఇచ్చింది.
అదేవిధంగా అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ వచ్చింది మన స్కిల్ యూనివర్సిటీకి అనుబంధంగా ఐదు కోట్లతోటి టిఆర్ నగర్లో నిర్మాణం అవుతుంది. ఎవరైనా మెకానిక్ కానీ ఇట్లా రకరకాలుగా నేర్చుకుంటే స్కిల్ యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అది కూడా ప్రారంభం కాబోతున్నది, ఐదు కోట్లతో భూమి పూజ చేసేసి. అంటే ఈ రకంగా అనుకోవచ్చు ఈ సంజయ్ డాక్టర్ సాబ్ ఈ గట్టుకి ఆ గట్టు దూకిండని చెప్పి. ఈ గట్టుకి ఆ గట్టుకు పోవడానికి కారణం ఈ ఆందోళనకు బదులు అభివృద్ధి చేద్దామనే ఆలోచన ఒకటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.
నిరంతరం మరి మీ అందరికీ తెలుసు, రోళ్లవాగు ప్రాజెక్టు విషయంలో కావచ్చు, నర్సింహులపల్లెలో ఎక్కడ లేని విధంగా పైప్ లైన్ కొలువైదానికి వేయించడం కావచ్చు, ఇవన్నీ చేసుకున్నాం. రోళ్లవాగు ప్రాజెక్టు ఎన్యూమరేషన్ అవుతా ఉంది. ఈ రోజు కూడా డిఎఫ్ఓ తోటి ఈ గారితో మాట్లాడినా చాలాసార్లు ప్రభుత్వం ఏదైనా కానీ ప్రజల డబ్బు ప్రజలకు ఇచ్చేదాన్ని ప్రజాప్రతినిధులు చేసే పని. ఎవరు ఎవరి జేబుకి వెళ్ళి ఇయ్యం. ఇలా గ్రామ పంచాయతీకి ఇరవై లక్షలు ఇచ్చే నా జేబులోకి వెళ్ళి ఇయ్యాలి. మీరు కూడా సబ్బు మీద ట్యాక్స్ కడతారు, నూనె మీద కడతారు, చీర కడుతుంటారు, చెప్పులు కొడుతుంటారు. అవన్నీ సర్కారు ఖజానాలకు పోతే మళ్ళీ తీసుకొచ్చి ఎవరు ఇక్కడ ఎక్కువ పెట్టితే వాళ్ళు ప్రజానాయకులు, ఎవరు ఎక్కువ గుంజుకైతే వాళ్ళు గొప్ప. ఇక ఆ రకంగా నిరంతరం నాకున్న పని పైసలు ఎక్కువ తీసుకురావాలి, మన దగ్గర పనులు ఎక్కువ చేయాలి, అదే ఆలోచనతోటి ఉన్నా. మరి రేపైనా తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.